సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేవతల నగలకు పాములు కాపలా కాస్తాయా? పురాణాలలో చెప్పినట్టు జగన్నాథుడి అత్యంత విలువైన ఆభరణాలను కోబ్రా వంటి భారీ విష సర్పాలు కాపలా కాస్తాయా? ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భండాగారంలో ఏముంది? దేశవ్యాప్తంగా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని పూరి శ్రీ క్షేత్ర రత్న భండాగారం రహస్య గది తెరిచేందుకు రంగం సిద్ధమైంది. కర్రపెట్టెల్లో దాచిన విలువైన జగన్నాథుడి ఆభరణాల గది 46 ఏళ్ల తర్వాత ఆదివారం తెరుచుకోనుంది. ఆ రహస్య గదిలో ఉండే రహస్యాలు నేడు బయటపడనున్నాయి. రత్న భండాగారంలో ఏ మేరకు ఆభరణాలు ఉన్నాయి, 46 ఏళ్లుగా తెరవని గది ఎలా ఉంది అన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. పూరి జగన్నాథుని స్వామి ఆలయంలోని రత్న భండాగారాన్ని తెరుచుకునేందుకు కొనసాగుతున్న ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. రత్న భండాగార్ ఓపెన్ చేయడానికి జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలో ఏర్పాట్లైన కమిటీ మధ్యాహ్నం 1 గంట తర్వాత ఓపెన్ చేసేందుకు ముహూర్తం ఖరారు చేసింది. పూరి జగన్నాథ స్వామి ఆలయ కార్యాలయంలో అధికారులు సమావేశమయ్యారు. భండాగారం తెరిచేందుకు నిపుణులను రంగంలోకి దింపడంతో పాటు మరోవైపు సెంటిమెంట్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. నాగబంధంలో ఉందని, గదిని తెరిస్తే అరిష్టం అన్న కొన్ని ప్రచారాల నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పూరిలోని లోక్నాథ్ టెంపుల్లోనూ ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. ఆలయంలోకి భక్తులు దర్శనాలను నిలిపివేశారు. అన్నిటికీ మించి పూరి ఆలయ ఖజానాకు కాలకూట విషాన్ని చిమ్మే పాములు కాపలా ఉంటాయన్న విషయం అందర్నీ భయపెడుతుంది. ఈ ఖజానాకు పాములు రక్షణగా ఉంటాయని పురాణాలు, జానపద కథలు చెప్తున్నాయి. అందుకే ఖజానా తెరవడానికి ఆలయ కమిటీ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. స్నేక్ క్యాచర్స్తో పాటు పాములు కాటు వేసే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్ల బృందాన్ని కూడా సిద్ధం చేస్తుంది. మొత్తం 16 మంది వెళ్తున్నారు. వారిలో ఆర్కియాలజీ నిపుణులున్నారు. చిమ్మ చీకటి ఉండడంతో పవర్ఫుల్ లేజర్స్, టార్చ్ లైట్స్ తీసుకెళ్తున్నారు ఆలయ కమిటీ సభ్యులు. ఇక ఆభరణాల విలువ లెక్కించే వారున్నారు. పెద్ద పెద్ద పాములను సైతం అవలీలగా పట్టుకొని బంధించే పకడ్బందీ స్నేక్ క్యాచర్స్ ఉన్నారు. అన్ని రకాల మందులతో డాక్టర్లు రెడీ అయ్యారు. పూరి జగన్నాథ ఆలయ కింద భాగంలో ఈ రత్నం భండాగారం ఉంది. ఇందులో 2 భాగాలున్నాయి. 12వ దశాబ్దంలో అనేక మంది రాజులు సమర్పించిన వజ్ర, స్వర్ణ, రత్నాభరణాలు ఈ గదిలో ఉన్నాయి. ఆలయంలో రోజువారీ పూజలు నిర్వహించేందుకు అవసరమైన నగలు నిధి పైభాగం చాంబర్లో ఉంటాయి. మిగతా ఆభరణాలు ఖజానా కింది భాగంలో భద్రపరుస్తారు. లోపలి భాగంలో వేల కట్టలేనంత అపార సంపద ఉందని, అయితే దీని తాళాలు మాత్రం కొన్నేళ్లుగా కనిపించకుండా పోయాయి. 1978లో లోపలికి వెళ్ళినప్పుడు చూసిన సంపదను నిపుణులు కూడా అంచనా వేయలేకపోయారు.
లెక్కగట్టలేకపోయారు కూడా. రాజుల వజ్ర వైఢూర్యాలు, కెంపులు, మనులతో ఉన్న స్వర్ణ కిరీటాలెన్నో ఈ భండాగారంలో ఉన్నాయి. మరి ఈ పూరి జగన్నాథ ఆలయానికి చెందిన ఖజానాలో ఏమున్నదని కాసేపట్లో తెలిసిపోనుంది. చూసేందుకు సిద్ధంగా ఉండండి అందరూ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.